Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఒక యమ్మీ పప్పుతో మీ ముందుకు వచ్చేసానండి. పప్పు అంటే మేము కూడా వండుకుంటాం, అందులో యమ్మీ ఉంది, స్పెషల్ ఏముంది అని అనుకుంటున్నారా? ఉందండోయ్, ఒక స్పెషల్ అయితే ఉంది. ఏంటిది అనుకుంటున్నారు? మునగాకు వేసి వండిన పప్పు అండి. ఇక మునగాకు మనందరికీ తెలిసిన విషయమే కదా, ఆరోగ్యానికి ఎంతో మంచిదని. అలాంటి మునగాకుతోని మనం కూర వండుకుంటే మామూలుగా తినాలంటే ఆ తినలేం, అబ్బా ఈ మునగాకుతోని కూర అని చెప్పి అనుకుంటాం. కానీ ఇలా పప్పులో వేసి వండుకున్నాం అనుకోండి, లొట్టలేసుకుంటూ మరీ తినేస్తాం. ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది కాబట్టి. అలాగే డైజెషన్ కూడా మంచిదండి. ఇక మునగాకులో మన పోషక విలువలు చెప్పుకుంటా పోతే ఇక పెద్దగానే ఉంటాయి. ఎందుకంటే చాలా పోషక విలువలు ఉంటాయి కాబట్టి మనం చెప్పుకుంటూ పోతా ఉంటే ఇంకా వస్తూనే ఉంటాయి పోషక విలువలు అనేవి. అందరికీ తెలిసిన విషయం, మునగాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదని, ఎక్కువ శాతం మునగాకు తీసుకోవాలని చెప్పి మనందరికీ తెలుసు. కానీ తీసుకోవాలంటే ఎలా తీసుకోవాలి? కూర రూపంలో తీసుకోవాలి, లేకపోతే ఇలా పప్పులో వేసుకోవాలి, లేకపోతే కారం పొడిగా చేసుకొని తినాలి. ఇలా మనం కూర వండుకున్నాం అనుకోండి, డైరెక్ట్ మునగాకుని తినాలంటే ఎలాగైనా తినలేమండి, కొంచెం కష్టమే. మనం మునగాకుని కూర వండుకున్నప్పుడు తినలేం. కాబట్టి ఇలా పప్పులో వేసి వండుకున్నప్పుడు మాత్రం మస్తు తింటామండి, లొట్టలేసుకుంటూ మరి. అన్నంలో కానీ తినొచ్చు, అలాగే చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, ఏ కాంబినేషన్లో అయినా తినేయొచ్చు అండి. ఆఖరికి మనం వేసుకున్న మార్నింగ్ టిఫిన్ దోశలో పెట్టుకొని కూడా తినేయొచ్చు ఈ పప్పు అనేది. అంత రుచిగా ఉంటుందండి. అంత రుచికరమైన మనం మునగాకు పప్పు వండుకోవాలంటే కందిపప్పు తీసుకొని వాటర్లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ వాష్ చేసుకోండి. మంచిగా వాష్ చేసుకున్న కందిపప్పుని ఇప్పుడు అందులోకి ఫ్రెష్ వాటర్ కూడా వేసుకోండి. అలా ఫ్రెష్ వాటర్ అనేది మనం కందిపప్పు అంతా మునిగేంత వరకు వాటర్ అనేది వేసుకోవాలి. ఇలా మునగాకు పప్పు చేసుకోవడం వల్ల మనకు గ్యాస్ ప్రాబ్లం కూడా ఏం రాదండి. చాలామంది మనం పప్పు తింటే గ్యాస్ వస్తుందని చెప్పి అనుకుంటారు, కానీ ఇందులో మనం మునగాకు వేస్తున్నాం కాబట్టి గ్యాస్ ప్రాబ్లం కూడా ఏముండదు. మంచిగా డైజెషన్ అవుతుంది కాబట్టి ఎలాంటి గ్యాస్ ప్రాబ్లం ఉండదండి. మంచిగా తినేయచ్చు. పిల్లలకైతే మంచిగా రోజు కూడా చేసి పెట్టొచ్చండి, పెద్దవాళ్ళు కూడా రోజు చేసుకొని తినేయచ్చు. మన దీంట్లో కాంబినేషన్ మంచిగా అప్పడాలు కానీ వడియాలు కానీ వేయించుకొని మంచిగా పెట్టుకొని తింటే ఆ టేస్టే వేరండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఈ మునగాకు పప్పు అనేది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా కందిపప్పును వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మునగాకండి, ఫ్రెష్ మునగాకును కూడా వాష్ చేసుకొని వేసుకోండి. ఇదైతే మా చెట్టు నుంచి తెంపిన అప్పుడే ఫ్రెష్ మునగాకు కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఆ ఫ్రెష్ మునగాకుతోని మనం మునగాకు పప్పు చేసుకుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. అందుకోసం మీకు వీలుంటే ఫ్రెష్ మునగాకుతో చేసుకోండి. ఇలా మునగాకు కూడా వేసిన తర్వాత వాటర్ వేసి మునగాకు అంతా మునిగేంత వరకు వాటర్ వేయండి. ఇప్పుడు మనం కుక్కర్లో ఉడికించుకుంటున్నాం కాబట్టి మూత పెట్టి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికియండి. పప్పు మనకు మునగాకు మంచిగా బాగా ఉడికిపోయింది చూస్తున్నారుగా. ఒక ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఉడికిపోయిన పప్పుని ఇలా పప్పు గుత్తితోని మంచిగా ఇలా స్మాష్ చేయండి. ఇలా పప్పు గుత్తితో స్మాష్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఆకంతా కూడా మనకు పప్పులో మంచిగా కలిసిపోయి మనకు మొత్తం కూడా మంచిగా చూడడానికి కూడా బాగుంటుంది. తినేటప్పుడు కూడా మనకు ఆకులు ఆకులు తిన్న ఫీలింగ్ ఉండదండి. మనం ఉడికిపోయినప్పుడు అలాగే వదిలేసి తాలింపు చేసుకున్నాం అనుకోండి, ఆకులు ఆకులు ఉంటుంది. కానీ ఇలా పప్పు గుత్తితో స్మాష్ చేయడం వల్ల మన మునగాకంతా కూడా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి పప్పుతో స్మాష్ చేస్తే మొత్తం కూడా మెత్తగా అయిపోయి మనకు పప్పులో కలిసిపోతుంది అనమాట. తినేటప్పుడు కూడా మనకు ఎమ్మిగా అనిపిస్తుంది, మనకు ఆకులు తిన్న ఫీలింగ్ ఉండదు, మొత్తం కూడా పప్పులో కలిసిపోతుంది కాబట్టి టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది.
ఇలా పప్పునంతా మెత్తగా స్మాష్ చేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టండి. నేనైతే మట్టి కుండలో తాలింపు చేస్తున్నానండి. ఇలా మట్టి కుండలో తాలింపు చేయడం వల్ల పప్పు అనేది ఇంకా టేస్ట్ ఎక్కువనే ఉంటది. అది మీ దగ్గర మట్టి కుండ ఉంటే తాలింపు చేసుకోండి, లేకపోతే ఇలా మామూలు బౌల్ ఏదైనా పెట్టుకొని తాలింపు చేసుకోండి. ఇలా మట్టి కుండ పెట్టిన తర్వాత గ్యాస్ మీద బాగా హీట్ అయిపోయిన తర్వాత దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఒక త్రీ ఫోర్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పసుపు, ఇంగువ ఇవన్నీ కూడా వేసుకొని మంచిగా ఆయిల్ తాలింపులో ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోండి. దీంట్లోకి ఆనియన్స్ వేసుకోకపోవడమే మంచిగా ఉంటుందండి పప్పులో. మనం పప్పులో ఆనియన్స్ వేయడం వల్ల టేస్ట్ ఉంటుంది అనుకుంటాం, కానీ పప్పులో ఆనియన్స్ వేస్తే మనకు సాయంత్రం లోపే స్మెల్ వచ్చేస్తుంది పప్పు అనేది. అందుకోసమే నేనైతే ఆనియన్స్ వేసుకోలేదండి. మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ వేసుకోండి. ఇలా ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న మునగాకు పప్పుని ఇందులో వేసుకొని అందులోనే కారం, ఉప్పు సరిపడా కారం ఉప్పు కూడా వేసుకోండి. ఆ కారం ఉప్పు అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత మనం కొన్ని వాటర్ కూడా యాడ్ చేయాలి. పప్పు అనేది చిక్కగా ఎప్పుడు వండుకోవద్దండి. ఎందుకంటే పప్పు చల్లారిన తర్వాత ఇక ముద్దలాగా అయిపోతుందండి. అలా గట్టిగా ముద్దలాగా ఉన్నా కానీ మనకు మునగాకు పప్పు అనేది తినాలనిపించదు. కొంచెం జోరకగా ఉంటేనే ఏ పప్పు అయినా సరే అండి తినేటప్పుడు మంచి కమ్మగా ఉంటది. అదే మనకు ముద్దలా గట్టిగా ఉందనుకోండి, అన్నంలో కలుపుకొని తిన్నా కానీ, దేంట్లో మనం చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ అంత టేస్ట్గా అనిపించదు, తినాలనిపించదు. అందుకోసమే కొంచెం వాటర్ ఎక్కువనే వేసుకొని కొంచెం జోరకగా చేసుకున్నాం అనుకోండి, చల్లారిన తర్వాత పప్పు అనేది మనకు మరీ వాటర్లా కాకుండా మరీ జోరకగా కాకుండా మంచిగా మీడియంగా ఉంటది. తినేటప్పుడు కూడా మంచిగా తినాలనిపిస్తుంది అనమాట. అందుకోసమే కొన్ని వాటర్ కూడా వేసుకొని ఇలా కారం, ఉప్పు, వాటర్ అంతా కూడా మనకి మునగాకు పప్పులో మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోండి. అలాగే తాలింపు అంతా కూడా మంచిగా కలిసిపోతది ఇలా కలుపుకోవడం వల్ల. ఇలా కలుపుకొని మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ వదిలేసారనుకోండి, కారం ఉప్పు అంతా కూడా మనకు మునగాకు పప్పు మంచిగా పట్టేసి మన మునగాకు పప్పు అనేది టేస్టీ టేస్టీగా రెడీ అయిపోతుందండి. ఇలా మూత తీసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే మంచి స్మెల్, అసలుకి ఎంత మంచి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్కే ఎప్పుడెప్పుడు అన్నంలో పెట్టుకొని పప్పు తినేయాలరా బాబు అనిపిస్తుంది అనమాట. అంత మంచి స్మెల్ వస్తది. ఇలా మూత తీసిన తర్వాత మళ్ళీ ఒక్కసారి ఇలా కలుపుకోండి. అలా కలుపుకోవడం వల్ల మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటది. ఇలా కిందికి పైకి మొత్తం కూడా స్పూన్తో మంచిగా కలుపుకోండి. చూస్తున్నారుగా మనం ఎంత మంచిగా కలుపుకుంటే పప్పు అంతా కూడా అంత మంచిగా కలిసిపోతది. మనం ఇందాక వాటర్ వేసినప్పుడు కొంచెం మనకు వాటర్గా అనిపించింది, కానీ ఇప్పుడు ఉడికిన తర్వాత మొత్తం కూడా వాటర్ అనేది చిక్కగా అయిపోయింది. ఇలా చిక్కగా ఉన్నప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. మనం ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసామనుకోండి, పప్పు చల్లారిన తర్వాత మరీ చిక్కగా కాకుండా మరీ జొరక కాకుండా ఇంకా మంచిగా చూడడానికి బాగుంటుంది, తినేటప్పుడు కూడా మంచిగా ఉంటుంది అనమాట. అందుకోసమే ఇలా ఉన్నప్పుడే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఈ మట్టి కుండలో ఒక విషయం మాత్రం గమనించాలండి. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మనకు వేడి మీద ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉడుకుతూనే ఉంటుందండి పప్పు అనేది. ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేశాను, చూస్తున్నారుగా. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత మన పప్పు అనేది ఎలా ఉడుకుతుందో, అదే మనం మామూలు గిన్నెలో కనుక ఇలా వండుకున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేయగానే పప్పు అనేది ఉడకడం ఆగిపోతది. కానీ ఈ మట్టి కుండలో మనం ఏది వండుకున్నా సరేనండి, మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత టెన్ మినిట్స్ వరకు అది ఉడుకుతూనే ఉంటుందండి. నేను గ్యాస్ ఆఫ్ చేసిన ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కూడా ఆ పప్పు అనేది సేమ్ అలానే ఉడుకుతుంది. గ్యాస్ ఆన్లో ఉంటే ఎలా ఉడుకుతుందో అలానే ఉడుకుతుందండి. చూస్తున్నారుగా మీరు కూడా. మట్టి కుండలో వండడం వల్ల ఇంత టేస్ట్ రావడానికి మెయిన్ రీజన్ అంటే ఇదేనండి.
మనం గ్యాస్ ఆఫ్ చేసినా గానీ ఇలా ఉడుకుతుందంటే మట్టి కుండలో అంత టేస్ట్‌గా ఉంటదనమాట పప్పు అనేది. అందుకోసం మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా వండుకున్న వేడి వేడి మునగాకు పప్పుని వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని అప్పడాలు నంచుకొని తింటే ఎంత కమ్మగా ఉంటదండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటది. అందుకోసం మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.